మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయము 47వ వచనము. నీవు భూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నేను అన్ని జనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభు మాకు ఆజ్ఞాపించినని. ఎవరు అంటూ వచ్చినారు అనంటే బర్నబా పౌలు గారు అంటూ ఉన్నారు. అన్ని జనులకు వెలుగుగా దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నాడు. భూదిగంతంలో రక్షణార్థము కొరకై దేవుడు బర్నబాను పౌలును దేవుడు అన్ని జనులకు సువార్త ప్రకటించడానికి వారిద్దరిని ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. దేవుడు వారిని నియమించుకుంటూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో మనము గుర్తెరగవలసినటువంటి ఒక విషయం ఉన్నది. దేవుడు మనము ఈ భూమి మీదకి వచ్చినామంటే ఏదో ఒక ప్రణాళిక ఉంటుంది. బర్నబా కానీ పౌలు గారు కానీ దేవుడు వారి జీవితంలో కొంతకాలం అయినప్పటికీ ఇలాగ సువార్త నిమిత్తమే దేవుడు వారిని ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. అన్ని జనులకు వెలుగుగా ఉండటానికి, అన్ని జనులకు సువార్త ప్రకటించడానికి దేవుడు వారిని ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. మరి మన విషయమే ఏమిటి? మనం ఇంతవరకు రక్షించబడుతూ వచ్చాం. రక్షించబడినటువంటి నాటి నుంచి నేటి వరకు కూడా దేవుని పనిలో ఎంతవరకు ఉన్నాం? ఏదో ఒక పని చేయాలి, దేవుని పని ఏదో ఒకటి చేయాలి, దేవుని కార్యములు ఏదో ఒకటి చేయాలి, దేవుని కొరకే బ్రతకాలి. దేవుడు మనల్ని పుట్టించింది, నిర్మించింది దేవుని పని కొరకై అని మనము గుర్తెరుగుతూ రావాలి. ఉదయకాల సమయంలో ఇక్కడ సువార్త నిమిత్తము అన్ని జనులకు సువార్తను ప్రకటించడానికి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మరణ, భూస్థాపనము, పునరుద్ధానం గురించి ప్రకటించడానికి పౌలును బర్నబా గారిని దేవుడు ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. మరి మన సంగతి ఏంటి? దేవుడు మనల్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు కదా. దేనికొక విషయముకై దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటాడు, అది గుర్తెరుగుతూ రావాలి. పరిచర్యన, పాటల, బోధించడమా, బాత్రూమ్స్ కడగటమా, మందిరము పని చేయటమా, ఏదో ఒక పని నిమిత్తము కడపత్రిక పంచిపెట్టడమా, సువార్త చెప్పటమా, దేవుడు మనల్ని దేనికో ఒక ప్రణాళిక ప్రకారముగా ఏర్పాటు చేసుకున్నాడు. అది గుర్తెరుగుతూ రావాలి. దేవుడు నన్ను ఎందుకు ఈ భూమి మీదకి తీసుకుని వచ్చాడు, ఏ ప్రణాళిక ఉన్నది, ఏ సంగతి ఉన్నది అని మనము గుర్తెరుగుతూ రావాలి. ఈ ఉదయకాల సమయంలో ఇలాంటి ఆలోచన కలిగినటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ నీవు భూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉన్నట్లు నేను అన్ని జనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. అన్ని జనులుగా వెలుగుగా ఉంచి ఉన్నాడు వారిద్దరిని. సువార్త నిమిత్తము, సువార్త కొరకై ఎంతో శ్రమనొందుతూ వచ్చారు. సువార్త కొరకై రాళ్ళు రువ్వుతూ వచ్చారు, రాళ్లతో కొట్టబడుతూ వచ్చారు. సువార్త నిమిత్తము అనేకమైనటువంటి ప్రయాణాలు చేస్తూ వచ్చారు. సువార్త నిమిత్తము ఎన్నో విభేదాలు వస్తూ వచ్చాయి. సువార్త నిమిత్తము ఎంతోమంది యూదులలోనే అనేక మంది హింసిస్తూ వచ్చారు. పౌలు గారిని, బర్నబా గారిని హింసిస్తూ వచ్చారు. దేవుని యొక్క జీవితంలో, మనకిచ్చినటువంటి క్రైస్తవ జీవితంలో ఎన్నో పోరాటాలు ఉంటాయి, ఎన్నో హింసలు ఉంటాయి, ఎన్నో వేదనలు ఉంటాయి, ఎన్నో కష్టాలు ఉంటాయి. అది ఎలాగా దేవుని పని నిమిత్తము ప్రయాసపడుతున్నటువంటి వారికి ఉంటాయి. దేవుని పని నిమిత్తము ఎవరైతే పని చేస్తున్నటువంటి వారుగా ఉంటారో వారికి ఇలాంటి అనుభవాలలో వెళుతున్నటువంటి వారుగా ఉంటారు. దేవుని పని లేకుండా దేవుని పనిని చెప్పుకుంటూ ఉంటే వీడికి ఏమీ తెలియదు. వారి యొక్క జీవితం ఎంతో సంతోషముగా ఉంటుంటుంది, వారి యొక్క జీవితం ఎంతో ఆనందకరంగా ఉంటుంది. వారి జీవితంలో వాళ్ళ దేవుడు నాకు ఎంత సహాయం చేస్తున్నారని చెప్పుకుంటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడే అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయంలోనే ఇక్కడ ఒక వ్యక్తి మనము చూస్తూ ఉంటాము. గారడి విద్యలు చేసేటువంటి వాడు, అబద్ధ ప్రవక్త అయిన బర్యేసు అని ఒక యూదుని చూచిరి. 6వ వచనంలో, అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయం 6వ వచనంలో నుంచి చూస్తే 12వ వచనం వరకు ఒక అబద్ధ ప్రవక్త బర్యేసు అని చెప్పుకుంటున్నటువంటి వాడుగా ఉన్నాడు. యూదుడు అబద్ధమైనటువంటి జీవితము జీవిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క తిన్నని మార్గములను వంకర మార్గములుగా చేస్తూ ఉన్నాడు. కపటోపాయములు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. సాతాను చేత పీడించబడుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. అది గుర్తెరుగుతూ వచ్చాడు, గుర్తెరుగుతూ వచ్చాడు. పౌలు గారు అది గుర్తెరుగుతూ వచ్చాడు. గుర్తెరిగి నువ్వు ఎంతకాలము దేవుని మార్గములను తిన్నని మార్గములను వంకర మార్గములుగా చేస్తూ ఉన్నావు, అబద్ధముగా జీవిస్తూ ఉన్నావు, సాతానుగా జీవిస్తూ ఉన్నావు. దేవుడు నీ మీద తన చెయ్యి ఎత్తి ఉన్నాడు. నీవు కొంతకాలం గ్రుడ్డివాడివై చీకటి నిన్ను ఏలుబడి చేస్తూ ఉంటుంది. చూడండి, దేవుని కొరకై మనము ఏర్పాటు చేయబడుతూ వచ్చాం. దేవుని సేవ కొరకై ఏర్పాటు చేయబడుతూ వచ్చాం. దేవుని సువార్త కొరకై ఏర్పాటు చేయబడుతూ వచ్చాం. దేవుని యొక్క సువార్త నిమిత్తము, దేవుని సేవ నిమిత్తము, దేవుని యొక్క పని నిమిత్తము మనం ఏర్పాటు చేయబడుతూ వచ్చాం. అంతేగాని గారి విద్యల కోసము ఈ లోకంలో సాతానిక ప్రేరేపణ కలిగినటువంటి వారముగా, కపటోపాయాలు కలిగినటువంటి వారుగా ఉంటే దేవుడు వారిని అబద్ధమైనటువంటి వాడిగా బోధిస్తూ ఉన్నాడు. అబద్ధమైనటువంటి జీవితం కలిగినటువంటి వాడని బోధిస్తూ ఉన్నాడు. వారి జీవితం ఎంతో కపటోపాయం కలిగినటువంటిదని దేవుడు చెబుతూ ఉన్నాడు. వారి దేవుని బిడ్డలు కాదు, దేవుని సేవకులు కాదు, దేవుని బోధికులు కాదు, దేవుని పనివారు కాదని కళాఖండిగా చెబుతూ ఉన్నాడు. నేటి కాలంలో కపటోపాయముతో ఉండి ఈ బర్యేసు మాదిరిగా ఎంతోమంది కపటోపాయముతో, సాతాను యొక్క తంత్రములతో, ఏలుబడితో ఎంతోమంది బోధిస్తూ ఉన్నారు. సాతాను వెంబడించుకుంటూ బోధిస్తున్నటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. అందుకని వాళ్ళ జీవితంలో దేవుడు నన్ను ఆశీర్వదించాడు, నన్ను గొప్పగా దీవించాడు, నిన్ను ఇలాగ ఉంచినాడు, నాకు ఈ మేలును చేసినాడు, సంతోషముగా ఉన్నామని చెప్పుకుంటూ ఉన్నారు. అది కాదే, నిజముగా సువార్త చేసేటువంటి విషయములలో అనేక శ్రమలు వస్తాయి, హింసలు వస్తాయి, బాధలు వస్తాయి, రాళ్లతో కట్టబడేటువంటి విధానములు వస్తాయి, విభేదాలు వస్తాయి.
యూదులే పగబట్టేటువంటి వారుగా వారి జీవితంలో పౌలు గారు బర్నబా గారి జీవితంలో ఎలాగ ఫేస్ చేస్తూ వచ్చారో, నిజముగా ఈ భూమి మీద మన సేవ, మన యొక్క సువార్త జీవితం ఇలాగ ఉంటే ఇలాగ వస్తూ ఉండదు. సంతోషము, ఆనందము, నెమ్మది ఉండవు. ఎప్పుడు అనేకమైనటువంటి బాధలు, హింసలు. ఎందుకు? దేవుని సువార్త నిమిత్తము వ్యాపించేటువంటి విషయములలో సాతాను బహుబలంగా పైన పనిచేస్తూ ఉంటాడు. అందుకని ఇక్కడ మనము చూస్తే భయంకరముగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అపొస్తలుల కార్యము 12వ అధ్యాయము 24, 25 వచనంలో దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. బర్నబాయు సౌలును తమ పరిచర్య నెరవేర్చిన తర్వాత మార్కును మారు పేరు గల యోహానును వెంట పెట్టుకుని యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. బహు వ్యాప్తిగా వాక్యము ప్రబలమై వ్యాపించుచున్నదంట. చాలా త్వరగా వాక్యము ప్రబలమై వ్యాపిస్తున్నటువంటిదిగా కనబడుతూ ఉన్నది. ఆ రోజులలో ఎంతో శ్రమలు, ఎంతో వేదనలు, ఎన్నో ఇబ్బందులు. కానీ ఇక్కడ ఒక వ్యక్తిని చూపిస్తూ ఉన్నాడు దేవుడు. తన జీవితము చీకటిగా మారుతూ వచ్చింది. చూడండి, మన జీవితంలో కూడా దేవుని సేవ నిమిత్తము, దేవుని సువార్త నిమిత్తము ఆటలు ఆడుకునేటువంటి వారముగా ఉండకూడదు. రోషముగా పనిచేసే వారముగా ఉండాలి. రోషముగా సువార్త చేసే వారముగా ఉండాలి. రోషముగా ప్రభు సేవ చేసేటువంటి వారముగా ఉండాలి. ఇలాగ లేకపోతే గారడి విద్యలతో, కపటోపాయములతో, అనేకమైనటువంటి అబద్ధపు జీవితంతో జీవిస్తే దేవుని చేయి వారి మీద ఉంటుంది. దేవుని చేయి వారి మీద ఉండి ఎలాగ గుడ్డివాడే అవుతూ వచ్చాడో అలాగ మన జీవితాలలో కూడా అలాంటి తీర్పు కలిగినటువంటి వారముగా ఉంటాము. తీర్పు కలిగినటువంటి వారముగా ఉంటాం. ఇక్కడ బూదిగంతముల వరకు సువార్త నిమిత్తము దేవుడు వారిని ఏర్పాటు చేసుకుంటూ వచ్చినాడు. ఇక్కడ మనము చూస్తే అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయము 4వ వచనంలో చూస్తే ఇక్కడ కూప్రాకి వెళుతూ వచ్చారు సువార్త నిమిత్తము. సెలూకయకు వచ్చి అక్కడ నుంచి ఓడ ఎక్కి కూప్రాకి వెళుతూ వచ్చారు. తర్వాత అక్కడ నుంచి 13వ వచనంలో తర్వాత పౌలును అతనితో కూడా ఉన్న వారును ఓడ ఎక్కి పాఫు నుండి బయలుదేరి పంఫులియలోనున్న పెర్గేకు వచ్చిరి. పెర్గేకు వస్తూ వచ్చారు. కూప్ర నుండి సువార్త నిమిత్తము పెర్గేకు వస్తూ వచ్చారు. తర్వాత మనం చూస్తే అపొస్తలుల కార్యములు 14వ అధ్యాయము 1వ వచనంలో ఈకొనియలో జరిగినదేమనగా వారు కూడి యూదుల సమాజ మందిరములో ప్రవేశించి తేటగా బోధించినందున అనేకులు యూదులను గ్రీసు దేశస్థులను విశ్వసిస్తూ వచ్చారు. తర్వాత మనం చూస్తే ఇక్కడ అపొస్తలుల కార్యములు 14వ అధ్యాయము 6వ వచనంలో వారు ఆ సంగతి తెలుసుకొని లుకాయోనిలోని పట్టణములకు లుస్త్రాకును దెర్బేకును చుట్టుపక్కల ఉన్న ప్రదేశమునకును పారిపోయి అక్కడ సువార్త ప్రకటించుచుండిరి. అనేక మంది సువార్తలో యూదులు అన్ని జనులు కలిసి వారిని అడ్డగించి అనేక రకాలుగా వారిని పంపించినటువంటి వారుగా ఉన్నారండి. వారిని హింసించి పారిపోయేటువంటి విధానంలో చేస్తూ వచ్చారు. అక్కడ నుంచి పారిపోయి దెర్బేకి వెళ్ళి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలకు సువార్తను ప్రకటించినటువంటి వారుగా ఉన్నారు. మరలా అక్కడ నుంచి చూడండి, ఇక్కడ మనము చూస్తే 21లో వారు ఆ పట్టణములను సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తర్వాత లుస్త్రాకును, ఈకొనియకును, అంతియోకును తిరిగి వచ్చినారు. ఎన్ని ప్రాంతాలు తిరుగుతూ వచ్చారు. అంతియోకియా, ఈ తర్వాత ఈకోనియా, తర్వాత లుస్త్ర, తర్వాత వీటన్నిటి విషయంలో సువార్త విషయంలో ఎంతో బహుబలముగా వాడబడుతూ వచ్చారు. అన్ని జనుల మధ్య ఎంతో వాక్యము బోధిస్తూ వచ్చారు. అన్ని జనుల మధ్య ఎంతో గొప్ప కార్యములు చేస్తూ వచ్చారు. ఇక్కడ అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయము, 13వ అధ్యాయము, అపొస్తలుల కార్యములు, క్షమించిన అపొస్తలుల కార్యములు 15వ అధ్యాయము 12వ వచనము. అంతటా ఆ సమూహమంతయు ఊరకుండి బర్నబాయు పౌలును తమ ద్వారా దేవుడు అన్ని జనులు చేసిన సూచక్రియలను అద్భుతములను వివరింపక ఆలకించెను. అన్ని జనుల మధ్య ఎంతో గొప్ప పరిచర్య చేస్తూ వచ్చారు, వెలుగుకరంగా ఉంటూ వచ్చారు. దేవుని యొక్క ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మరణ, భూస్థాపన, పునరుద్ధానము గురించి నొక్కి చెబుతూ వచ్చారు, నొక్కి చెబుతూ వచ్చారు. వాక్యము ప్రబలిల్లతో వచ్చింది. వాక్యము చాలా భయంకరముగా వ్యాప్తి చెందుతూ వచ్చింది. ఇలాగ గుర్తెరుగుతూ రావాలి మనము. ఇలాగ మన యొక్క పరిచర్య, మన సువార్త ఇలాగ ఉండాలి, వ్యాప్తి చెందేటువంటిది విధానంలో ఉండాలి. కీడు చేసేదిగా, కపటోపాయముగా చేసేది కాదు. నేటి దినాలలో కపటోపాయం చేసేటువంటి వారే ఎక్కువ, సాతానుతో ఉండి సహవాసం చేసే వాళ్ళే ఎక్కువ, గాడి విద్యలు కలిగినటువంటి వారే ఎక్కువ, అబద్ధములతో మోసములతో చేసేటువంటి పరిచర్య ఎక్కువ. వారు వారి మీద దేవుని చేయి ఉంటుందని వారు గుర్తెరుగుతూ రావాలి. రోషముగా, బలముగా, స్థిరమైనటువంటి విధానములో పరిచర్య చేస్తూ రావాలి. స్థిరమైనటువంటి విధానములో పరిచర్య చేస్తూ రావాలి. అయితే ఇక్కడ మనము చూస్తే అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయము 42వ వచనం, 43వ వచనంలో సమాజ మందిరములలోని వారు లేచి తర్వాత అనేకులు యూదులను, భక్తిపరులైన యూదా మత ప్రవిష్టులను, పౌలును బర్నబాను వెంబడించిరి. వీరు వారితో మాట్లాడుచు దేవుని కృపయందు నిలకడగా ఉండవలనని వారిని హెచ్చరిస్తూ వచ్చారు. వారిని హెచ్చరించి స్థిరపరిచి అనేక రకాలుగా వారిని ప్రోత్సాహపరుస్తూ వచ్చారు.
అన్ని జనుల మధ్య అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేస్తూ వచ్చారు, గొప్ప పరిచర్య చేస్తూ వచ్చారు, వెలుగుకరముగా ఉంటూ వచ్చారు. భూదిగంతం వరకు రక్షణార్థముగా ఎలాగ దేవుడు వారిని నియమిస్తూ వచ్చారో అనేకమైనటువంటి ప్రాంతాలకు వెళుతూ వచ్చారు. అనేక కోప్రాకు, తర్వాత పెర్గేకు, తర్వాత అంతియోకియా, తర్వాత ఇకోనికియా, లోస్త్రా, దెర్బే అటువంటి ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించినటువంటి వారిగా ఉన్నారు. అనేక మంది మారు మనసు పొందినటువంటి వారుగా ఉన్నారు. అనేక మంది పశ్చాత్తాపడి నిజమైనటువంటి దేవుడిని అంగీకరిస్తూ వచ్చారు. అంగీకరించి దేవుని వాక్యములో బలమైనటువంటి వారిగా ఉన్నారు. ఇలాంటి క్రైస్తవ జీవితం ఉండాలండి. ఇలాగ వెలుగుకరముగా ఉండాలి, ఇలాగ రోషముగా పరిచర్య చేసేవారముగా ఉండాలి, ఇలాగ రోషముగా బోధించే వారముగా ఉండాలి. అందుకు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఇలాగా ఎంతవరకు పౌలు గారు, బర్నబా గారు వారు జీవించినటువంటి జీవితం సమర్పణ ఎంతవరకు మనము జీవిస్తూ ఉన్నాం? రక్షించబడినటువంటి మనము ఏదో ఒక పని నిమిత్తము దేవుడు ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. అలాగే బోధకులు, దైవజనులు అనేక రకాలుగా పరిచర్య చేస్తున్నటువంటి వారు ఎలాగ సేవ చేస్తూ ఉన్నాం, ఎలాగ ఉన్నాం? అన్ని జనులకు వెలుగుకరముగా ఉన్నామా, లేకపోతే గారడి చేసేటువంటి వాడు బర్యోసులాగా మనము కపటోపాయముతో మోసకరముతో పరిచర్య చేసి మన జీవితము గ్రుడ్డితనములో ఉన్నటువంటి వారముగా ఉంటూ ఉన్నామా? ఏ పరిచర్య ఉంటూ వచ్చాము? దేవుడు వారిని ఏర్పాటు చేసుకుంటే గొప్ప కార్యాలు చేసినటువంటి వారుగా ఉన్నారు. ఎన్ని హింసలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని విభేదాలు వచ్చినా, ఎన్ని తారతమ్యాలు వచ్చినా, ఎంత హింసించి ఎంత రాళ్ళతో కొట్టబడినా దేవుని కొరకై నిలవబడుతూ వచ్చారు. దేవుని పరిచర్య కొరకై నిలవబడుతూ వచ్చారు. అలాగే మన పరిచర్య అలాగే దీవెనకరముగా ఉండాలి, ఆశీర్వాదకరముగా ఉండాలి, అన్ని జనులకి వెలుగుకరముగా ఉండాలి. అంతేకాని మన బ్రతుకు తెరువుకై కపటోపాయములతో, మోసములతో, అబద్ధాలతో చీకటిగా ఎంతకాలము బ్రతుకుతూ ఉంటాం? ఎంతకాలము సేవ చేస్తూ ఉంటాం? ఎంతకాలం ఇలాగా ముసుగులో జీవిస్తూ ఉంటాం? దేవుని బిడ్డలారా, ఇలాంటి జీవితం వద్దు, ఇలాంటి జీవితం వద్దు. రక్షణార్థం కొరకై మనము ఆయా ప్రాంతాలకు వెళ్ళి సువార్త చేసి అన్ని జనులకి వెలుగుకరముగా ఉండాలి. వెలుగై ఉంటూ వచ్చిన మనము వెలుగుగా దేవుడు చేస్తూ వచ్చాడు, వెలుగుగా దేవుడు చేస్తూ వచ్చాడు. కాబట్టి ఉదయకాల సమయంలో మనము దేవుని వాక్యమును జ్ఞాపకం చేసుకుని బర్నబా పౌలు మాదిరిగా జీవించే వారముగా ఉండాలి. ఇలాగ దేవుడు మనల్ని సిద్ధపరిచి నడిపించిన గాక. ప్రార్థన చేసుకుని, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ దయగల నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. మీ రక్షణార్థం నిమిత్తము బూదిగంతముల వరకు ప్రభా బర్నబాను పౌలుగాని ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు ప్రభా. మా జీవితంలో కూడా ప్రభా మీరు ఏదో ఒక ఉద్దేశంతో మమ్మల్ని ఏర్పాటు చేసుకుని వచ్చారు ప్రభా. అది గుర్తెరిగి మీ కొరకు జీవించే వారముగా సహాయం చేయండి. అలాగా కాకుండా ఏదో కపటోపాయంతో, ఏదో వేషధారణతో ప్రభా మా జీవితం గ్రుడ్డితనముగా చేసుకోకొనక ప్రభా, మీ సేవ కొరకే, మీ సువార్త కొరకే పాటుపడి అనేక మంది వాక్యములో బలవంతులుగా చేయటానికి, అన్ని జనులకు వెలుగుగా ఉండటానికి, సువార్తను ప్రకటించే వారముగా ఉండటానికి మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి. ప్రభా, ఇలాంటి తరుణంలో, ఇలాంటి కోణంలో ఎవరైతే లేరో వారిని ఈ దినమే దర్శించండి. వారి మనోనేత్రాలు తెరిచి అసలైనటువంటి పరిచర్యలోనికి అడుగు పెట్టడానికి కృప చూపిస్తున్నామని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, ఇలాగా పౌలు గారు మాదిరిగా, బర్నబా మాదిరిగా మేము కూడా యథార్థముగా మీ కొరకే ఎన్ని ఇబ్బందులైనా, కష్టములైనా, హింసలైనా, విభేదాలైనా ఏదైనా తట్టుకొని మీ కొరకే వాక్యము బోధించే వారముగా, సువార్తను చెప్పేవారముగా ప్రభా మమ్మల్ని కూడా సిద్ధపరచండి. మీ కొరకే రోషంగా బ్రతికే వారముగా మమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తున్నామని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.